నేను ఎప్పుడు బట్టలు బుక్ చేసుకున్నా మీషో కానీ లేదంటే ఫ్లిప్కార్ట్లో కానీ బుక్ చేసుకుంటానండి. ఎప్పుడు కూడా పాడైపోయినాయి రాలేదు, మంచి బట్టలే వచ్చాయి. కాటన్ అంటే కాటనే వస్తాయి, పాలిస్టర్ అంటే పాలిస్టర్ వస్తాయి, అక్కడ చూపించినట్టుగానే వస్తాయి. మొదటిసారిగా నేను మింత్రాలోని బుక్ చేసుకున్నానండి. అస్సలు బాగాలేదు బట్టలు. అంటే చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి. చున్నీలు అయితే ఇంకా బాగున్నాయి, చాలా బాగున్నాయి చున్నీలు. కాకపోతే పాలిస్టర్ వచ్చేసాయి. రిటర్న్ ఇచ్చేద్దామంటే ఆ పార్సిల్ కవర్ ఏమో చింపేసి డస్ట్బిన్లో పడేసాను. ఆ కవర్ ఎంత వెతికినా ఇంకా తడిసిపోయి పాడైపోయింది, అవ్వలేదు అసలు. ఇవి నాకని కూడా కాదు, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి డబ్బులు ఇస్తాను బుక్ చేయని చెప్తే బుక్ చేశానండి. కాకపోతే కాటన్ అనుకున్నదంట, ఇవి పాలిస్టర్ వచ్చేసాయి కదా, వద్దు అని చెప్పింది. సరేలే నేను డబ్బులు ఇచ్చేస్తానని నేనే ఇంకా ఉంచేసుకున్నాను.